కుసుమహర పాగల్ హరనాథ్ ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఆత్మీయ సోదరి సోదరులకు నమస్కారములతో ఈరోజు అపూర్వ పత్రావళి మొదటి భాగంలోని మొదటి లోక మొదటి లేఖ ప్రభువుని చెప్పిన జ్ఞాన సందేశంగా అందిస్తున్నది సుజాత. ఈ లేఖలో ప్రభువు జీవితాన్ని సార్థకత చేసుకునే విధానాన్ని, జీవన్ముక్తుడు ఎవరు, మాయకు దాసుడు ఎవరు, అదృష్టవంతులెవరు, దురదృష్టవంతులెవరు అని ఈ లేఖలో చాలా వివరంగా పేర్కొన్నారు. ఈ జ్ఞాన సందేశాన్ని, ఈ జ్ఞానరత్నాల్ని స్కిప్ చేయకుండా వినమని, ఆచరించమని ప్రార్థిస్తున్నాను. మరి లేఖలోకి వెళ్దామండి. ప్రియా, సర్వదా హరినామమునందే మత్తుడివై ఉండు. అంటే నామపానం చేస్తూ మత్తుడివై ఉండు. సరే, నామం చేస్తే ఏం జరుగుతుందండి? పవిత్ర అపవిత్రల వంటి భావాల్ని మన మనసులోకి రానివ్వకూడదట. అసలు ఈ జగత్తులో అపవిత్రమైనదంటూ ఏమీ లేదు. అట్లాంటిది ఏదైనా ఒకవేళ ఉండి ఉంటే అది కృష్ణ నామ స్పర్శ మాత్రంతోనే పవిత్రమైన వాటిల్లోకెల్లా పవిత్రతమం అవుతుంది. అందువలన నిరంతరము కడకు పరున్నా, నిద్రపోతున్నా, స్వప్నంలో కూడా నామంలో మునిగి ఉండాలి. పవిత్రము అంటే చాలా ప్రశాంతంగా మన మనసు ఉన్నదనుకోండి, దా అదే పవిత్రతకు పరాకాష్ఠగా మనం భావించుకోవాలి. సరే, ఈ నామం ఎట్లాంటిది అంటే నామమే మంత్రం, తంత్రం, నామమే ఈశ్వరుడు. నామం కన్నా ఘనతరమైంది ఏదీ లేదు. అన్నిటికన్నా కూడా కృష్ణుడి కంటా కూడా కృష్ణనామమే ఎంతో ఘనతరమైంది, ఎంతో బరువైనది, అంటే మహిమాన్వితమైనది. అయితే కృష్ణనామాన్ని ఇంత ఘనతరమైంది, మహిమాన్వితమైన దాన్ని ఎంతో అదృష్టవంతులు మాత్రమే స్వీకరించడం జరుగుతుందట. ఆ స్వీకరిస్తే సుఖదము శుభదము అంటే ఆనందానికి పరమానందానికి కూడా జన్మస్థానం అంటే ఉద్గమస్థానమైంది నామమే. అంటే ఆనందం కావాలి, పరమానందం కావాలి అంటే నామాన్ని స్వీకరించాలి. అలాంటి వాళ్ళు భాగ్యవంతులు అని చెప్పి మన ప్రభు ఇక్కడ చెప్తున్నారు. అయితే ఈ నామం చేయడం మూలాన ఏం జరుగుతుంది అంటే, నేను నామం చేస్తాను, శారీరక వ్యాధులు తగ్గుతాయా అని చాలామంది ప్రశ్నలు వేస్తారు. భవరోగాలన్నింటినీ కుదర్చగలదు. భవరోగాలంటే ప్రాపంచిక, మానసిక, మన పరిస్థితుల యొక్క వాతావరణం, ఇట్లాంటివన్నీ కూడా కుదర్చగలదు. ఇంకా సాంసారిక బాధలను కూడా కుదర్చగల శక్తి నామానుకున్నది. ఇన్ని ఇంత శక్తివంతమైన నామం ఇంకా శారీరక వ్యాధుల గురించి తగ్గిస్తుంది అనేసి వేరే చెప్పాలా? అక్కర్లేదు. ముందు మనం మనసులో ఏదన్నా ఆలోచనలు ఉన్నాయనుకోండి, నామాన్ని స్మరించలేం. గనక నామాన్ని స్మరిస్తూ ఉంటే ఆలోచనలు మనలో బాధించవు. అప్పుడు మనం ఎప్పుడైతే నామం స్మరిస్తూ ఉంటే భగవంతుడి వాళ్ళమైపోతాం. అప్పుడు ఎవరైతే భగవంతునికి సంబంధించిన వాళ్ళు అయిపోతామో ఆయనకు సంబంధించిన ఈ విశ్వంలో ఉన్న అందరూ కూడా మన వాళ్ళు అయిపోతారు. అప్పుడు చిరం నిరంతర ఆనందంలో, చిరానందంలో ఉంటాం. ఎట్లా తెలుస్తుంది ఇదంటే, నిరానందపు నీడ కూడా ఎన్నటికీ కనిపించనే కనిపించదు. అంటే దురదృష్టం అనేది ఇది కూడా మన ఆనందాన్ని భగ్నం కలిగించలేదు. ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మికమైన ఏ భయాలు కూడా మనకి ఉండనే ఉండవు. ఆది భౌతిక అంటే శారీరక సంబంధమైనవి, వ్యాధులకు సంబంధించినవి. ఆది దైవిక, ఏ దైవాన్ని కొలవాలి, ఆ దైవం గొప్పవాడా, ఈ దైవం గొప్పవాడా, ఏం పని చేయాలి, ఏ ఉపవాసాలు ఉండాలా, తపస్సు చేయాలా, యజ్ఞాలు చేయాలా, ఇట్లాంటివన్నీ రకరకాల సందేహాలు ఉంటాయి. అట్లాంటివన్నీ కూడా ఏమీ ఉండవు. ఆధ్యాత్మికమైన అంటే మనం ఎక్కడి నుంచి పుట్టాము, మనం దేన్ని పొందితే ఇట్లాంటి ఆనందం వస్తుంది అనే స్థితికి మనం వెళ్తాము. అంటే ఇలాంటివి విచక్షణతో, వివేకంతో మన జీవితం, మన మనసుని భగవన్నామం చేస్తే మన మనసు చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. ఇట్లాంటి భయాలన్నీ ఏముండవు. ఏ పని చేస్తే ఎట్లా ఉంటుందో, ఏ పని చేస్తే ఫలితం ఏంటో అని అసలు భయాలు అవసరమే లేదు. అందుమూలాన చిరకాలమైన శాశ్వతమైన నిశ్చింతతోటి ఉంటాము. అందుకే జీవుల యొక్క కర్తవ్యం ఏంటయ్యా అంటే భగవన్నామం చేయడం ఒక్కటే ఏకైక కర్తవ్యం. అంతేకాదటండి, జీవిత లక్ష్యం కూడా అదే కావాలి అని చెప్తున్నారు మన తండ్రి హరనాథ మహాప్రభు. సరే, లక్ష్యం అన్నారు కదా, నీ గోల్ ఏంటండి అంటే పెద్ద పెద్ద పోస్టులు, ఉద్యోగాలు కావాలి, అంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి అంటారు కదా, అవన్నీ అవసరమే లేదు. ఈ విశ్వంలో బాగా హయ్యెస్ట్ పోస్ట్ ఏదంటే ఇంద్రత్వం. ఇంద్రుడి పోస్ట్ చాలా గొప్పది అని చెప్తారు. నామాన్ని విస్మరిస్తేనట స్వర్గంలోని స్వర్గాధిపతి అయిన ఇంద్రత్వం కూడా మహానరక భోగంలో కూరుకుపోయిన స్థితిగానే పరిగణించాలి. అంటే నిర్లక్ష్యం చేస్తే, ఆయన నామాన్ని నిర్లక్ష్యం చేస్తే స్వర్గరాజ్యంలోని సుఖానుభూతులన్నీ దుర్భర నరక యాతనలుగా మారిపోతాయి అని చెప్తున్నారు. ఇంద్ర పదవి అంటే ఏముందండి, బాగా ధనం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు, ఆ ధనాన్ని వినియోగించడం ఎట్లా అంటే మందు మగువతో కాలక్షేపం చేస్తారు. వాటితో చేయడం మూలాన ఏమవుతుంది, హెచ్ఐవి, ఎయిడ్స్ ఇవన్నీ వస్తాయి. అవన్నీ ఆ సుఖానుభూతులన్నీ దుర్భర నరకయాతనలుగా మారిపోతాయి కదా. అంటే ఆ కృష్ణనామం లేకపోతే మానవుడు ఈ ప్రాపంచిక మాయకు దాసుడైపోతాడు అంటే వీటిల్లో మునిగిపోవడం మూలాన ఈ ప్రాపంచిక విషయాల్లో దోషిళ్లతో విషం తాగినట్టే. ఒక్క చుక్క విషం తాగితేనే మరణ, సైనైడ్ నేలక మీద వేసుకుంటేనే మరణిస్తారు కదండి. అట్లాంటిది ఈ ప్రాపంచిక భోగత్వాన్ని ఆచరిస్తే మాయకు దాసుడై మనం దోషులతో విషం తాగుతాము. విషమైతే ఒక్క క్షణమే మనిషి చచ్చిపోతాడు ఒక్క క్షణంలో. కానీ ఈ ప్రాపంచిక విషయాలనే విషం తాగితే నిరంతరం జీవోత్సవంలా ఉంటారు అని చెప్పి ఇక్కడ మన ప్రభువు చెప్తున్నారు. అయితే భగవన్నామం చేస్తారనుకోండి జీవన్ముక్తుడవుతాడట. ఎట్లా? ఒక్క రెప్పపాటు కాలం మాత్రమే జీవించి ఉండేవాడు కూడా, అంటే చివరి క్షణంలో కూడా కృష్ణనామాన్ని స్మరించుకుంటే జీవితాన్ని సార్థకత పొందుతాము. గనక కృష్ణనామ స్మరణ విస్మరిస్తే బ్రహ్మత్వ శివత్వాలు సైతం కూడా ఎందుకు కొరగావు అన్నారు. ఇక్కడ బ్రహ్మత్వం అంటే శివత్వాలు. బ్రహ్మ యొక్క భగవంతుడికి సుప్రీం పవర్కి ఎవరైతే ఉన్నారో దానికి బ్రహ్మ అడ్మినిస్ట్రేటర్, అంటే ఈ సృష్టిని క్రియేట్ చేసిన ఆయన. శివత్వం అంటే న్యాయ సంబంధమైనవి, లయకారకుడు. ఇవి కూడా భగవంతుడికి అనుచర వర్గమే. సృష్టి స్థితి చేయడము, లయకారుడిగా చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా మానవులుగా పుట్టినప్పుడు ఈ ప్రాపంచిక సంబంధమైన వాళ్ళు కూడా సుఖ దుఃఖాల్లో ఇరుక్కొని చాలా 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 బాధలు అనుభవించారు. కనుక ఇట్లాంటి పదవులు మనకు వద్దు, అవన్నీ కూడా క్షణికమైన సుఖాలే. కనుక ఈ సుఖాలు లేకుండా జీవిత సార్థకత పొందాలి అంటే ఆ భగవంతుడు మనవాడే అనే భావంతో ఆయన నామాన్ని నిరంతరం స్మరించాలి. ఎట్లా స్మరించాలి అంటే సదా హరినామమునందే మత్తుడై ఉండు. ఆ నామపానం చేస్తూ ఉంటే మనం పవిత్రులు అవుతాం. స్నానం చేసామా చేయలేదా ఏమని ఆలోచనలే ఉన్న అవసరం లేదు. ఆ కృష్ణ అనే నామ స్పర్శ ఉన్నది చూసారా, దాని మూలాన మనమంతా పవిత్రులం అవుతాము. అందుమూలాన జీవిత సార్థకత అవుతుంది అని ఈ లేఖ ద్వారా చెప్తున్నారు మన తండ్రి హరనాథ ప్రభు. హరేర్ నామ హరేర్ నామ హరేర్ నామైవ కేవలం కలో నాస్త్యేవ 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 గతిరన్యదా. మనవాడు కావాలంటే మనం చేయాల్సిన పని, జీవిత లక్ష్యాన్ని పొందాలంటే మనం చేయాల్సిన పని హరే నామ అనుకోవడమేనండి అని చెప్పేసి మన తండ్రి సర్వదా మునిగి ఉండమంటున్నారు. నామంలో మునిగి ఉండడం అంటే మనసు లగ్నం చేసి మత్తుడివై ఉండాలి. మత్తుడివై అంటే కళ్ళు మూసుకొని మనకి వచ్చే ప్రాపంచికమైన డిస్టర్బెన్స్లన్నీ కళ్ళు తెరవడం మూలాన ప్రాపంచిక వ్యామోహాలకి మనం లగ్నం మనసు లగ్నం అవుతోంది. కనుక మత్తుడివై ఉంటే ఏం చేస్తాం? నిద్రపోయే ముందు మత్తు కళ్ళు మత్తుగా ఉందండి, నిద్ర వస్తుందండి అనుకుంటాం కదా. ఆ టైంలో కూడా హరి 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 అని అనుకుంటూ ఉంటే మన మనసు వేరే ఆలోచనల వైపు లేదు. నాయన ఇన్ని చక్కటి జీవితాన్ని ప్రసాదించావు, నేను ఎంతో అదృష్టం చేసుకున్నా అని చెప్పి కృతజ్ఞతాభావంతో మన జీవితం సాగించాలి అని, ఆయన వాడిగా జీవించాలని మన ప్రభు మనకి ఈ సందేశంగా ఇస్తున్నారు. ఆచరించి ఆనందించి తరించండి. కుసుమహర.